Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి బెల్లం పరవాన్నం. ఈ బెల్లం పరవాన్నం ప్రాంతాన్ని బట్టి పేరు మారిపోతుందండి. మా ఏరియాలో అయితే మేమైతే బియ్య పాయసం అనే పిలుస్తాము. పండగ ఏదైనా సరే దేవుడికి నైవేద్యంగా పెట్టాలంటే మొదట అందరికీ గుర్తొచ్చేది బియ్య పాయసం. మా ప్రాంతంలో ప్రతి ఒక్కరు పండగ వచ్చినప్పుడల్లా ఈ పాయసమే చేస్తుంటారు. కాకపోతే కొంతమందికి ఈ పాయసం చేయాలని ఉన్న పాలు విరిగిపోతాయని చేయరు కదా. ఇకపై ఆ డౌట్ ఏమి లేకుండా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోనికి ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నాను. ఇవి రెగ్యులర్గా మేము యూజ్ చేసే బియ్యం అండి. మీరు కావాలంటే రేషన్ రైస్ అయినా వాడుకోవచ్చు. ఇక్కడ మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకుంటున్నామో అదే కప్పు కొలతతో మిగతా ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత దీనిలోనికి ఒక ఫుల్ టేబుల్ స్పూను పచ్చిపప్పు తీసుకుంటున్నాను. ఈ పాయసానికి పచ్చిపప్పు చాలా బాగుంటుందండి, తింటున్నప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత దీనిలోనికి సరిపడా నీళ్ళను పోసి ఒక రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిపి వాష్ చేసిన తర్వాత సరిపడా నీళ్లు పోసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకోవడం వలన మన పాయసం అనేది ఫాస్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు మనం పాయసం ఏ గిన్నెలో అయితే చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నె తీసుకొని దానిలో ఒక ఫోర్ కప్స్ పచ్చిపాలను తీసుకుంటున్నాను. అలాగే ఒక ఫోర్ కప్స్ వాటర్ని తీసుకుంటున్నాను. మనం రెగ్యులర్గా ఇంట్లో రైస్ వండేటప్పుడు ఒక కప్పు బియ్యానికి రెండు కప్పులు వాటర్ని యాడ్ చేస్తాం కదా, అదే పాయసానికైతే ఫోర్ టైమ్స్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను మొత్తం ఎయిట్ కప్స్ వాటర్ని పాలని ఈక్వల్గా తీసుకున్నాను. ఒక పొంగు వచ్చేంత వరకు బాగా మరిగించిన తర్వాత గెరటి తీసుకొని ఈ పొంగు అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యంలో వాటర్ని తీసేసి ఈ బియ్యం మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి మొత్తం ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ప్లేటు ఇలా పెట్టుకోండి. ఇలా గ్యాప్ పెట్టుకోవడం వలన మనకి పొంగు అనేది పైకి రాకుండా ఉంటుంది. మనం ఉడుకుతున్నప్పుడు పాలనేవి పొంగొస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ పాలల్లో బియ్యం బాగా ఉడికేంత వరకు ఉడికించుకొని మొత్తం ఈ విధంగా దగ్గర పడేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత ఒకసారి చూద్దాము అన్నం ఉడికిందో ఉడకలేదో. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత దీనిలోనికి నేను ఇప్పుడు బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. ఒకటిన్నర కప్పు బెల్లం యాడ్ చేస్తున్నానండి, కరెక్ట్గా సరిపోతుంది. మీరు మరి కాస్త తీపి తినే వాళ్ళైతే ఒక అరకప్పుని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. బెల్లం యాడ్ చేసిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది పలుచగా అవుతుంది. కన్సిస్టెన్సీ మనకి మరలా చిక్కబడేంత వరకు మనం ఈ పాయసాన్ని ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ మళ్ళీ చిక్కగా అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత దీనిలోనికి ఇలాచీ పౌడర్ని యాడ్ చేశానండి. ఇక్కడ క్లిప్ మిస్ అయిపోయింది. మనకి పాయసం ఈ విధంగా చిక్కబడిన తర్వాత ఫైనల్గా దీనిలోనికి ఒక టూ టేబుల్ స్పూన్ల నేతిలో వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి మొత్తం ఈ విధంగా యాడ్ చేసుకుంటున్నాను. ఈ పాయసానికి నెయ్యి కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఈ మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా మనకి ఈ పాయసం అనేది రెడీ అయిపోయింది. పాలు విరుగుతాయన్న టెన్షన్ లేదు, చాలా చక్కగా చేసుకోవచ్చు. రేపు మీరు కూడా శివరాత్రికి ఈ విధంగా ప్రిపేర్ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.